ఆంధ్రనాయక శతకం. రచన Kasula Purushottama kavi. వివరణ డాక్టర్ వెలగా వెంకటప్పయ్య పిహెచ్డి. సమర్పిస్తున్నవారు కాసుల కృష్ణంరాజు, గుంటూరు. శ్రీమదనంతలక్ష్మీయుతోరఃస్థల చతురాననాండపూరిత పిచండ దరచక్ర ఖడ్గ గదాశరాసనహస్త నిఖిల వేదాంత వర్ణిత చరిత్ర సకల పావన నదీ జనక పాదాంభోజ రమణీయ ఖగకులోత్తమ తురంగ మణిసౌధవత్పణామండగలోరగతల్ప వరకల్పకోద్యానవన విహార భానుసిత భానునేత్ర సౌభాగ్యగాత్ర యోగి హృద్గేయ భువనైక భాగధేయ చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఆ శ్రీకాకుళం గ్రామం కృష్ణానదీ తీరంలో కృష్ణా జిల్లాలో ఉంది. శ్రీకాకుళ స్వామివారి దేవాలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు తన దిగ్విజయ యాత్ర సందర్భంలో పదిహేను వందల పంతొమ్మిది ఫిబ్రవరి పదకొండున సందర్శించి పూజించారు. దీప నైవేద్యాలకు ఐదు గ్రామాలను దానంగా ఇచ్చారు. వైజయంతీదామ వర్ణిత సూ.